Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న recipe Valentine's Day special carrot custard recipe అండి. ఈ క్యారెట్ కస్టర్డ్ రెసిపీని మీ Partner కి ఇవ్వండి, కంపల్సరీ ఫిదా అవ్వాల్సిందే. అంత టేస్టీగా ఉంటుంది. అలానే అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉపయోగించే చేసాము. 10 మినిట్స్లో ఫాస్ట్గా అయిపోయే స్వీట్ ఐటమ్ అన్నమాట. దీనికోసం నేను ఒక చిన్న 2 క్యారెట్లను తీసుకొని దానిపైన ఉన్న పీలంతా తీసేసి బాగా వాష్ చేసుకొని రౌండ్గా ఇలా సన్నంగా పీసులుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోనికి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 యాలక్కాయల్ని, అలానే ఒక 2 స్పూన్ల వరకు షుగర్ని, ఒక పావు కప్పు వరకు కాంచి చల్లార్చిన పాలని వేస్తున్నానండి. నేను చిన్న కప్పుతో తీసుకున్నాను. క్యారెట్ క్వాంటిటీ తక్కువ కాబట్టి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలా. ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు బొంబాయి రవ్వని, సూజీ అంటాం కదా, ఆ రవ్వని కూడా వేసేసుకొని ఒక పావు కప్పు వరకు నేను పాలని వేస్తున్నాను. ఈ పాలను మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం క్యారెట్ అది అంటి పెట్టుకొని ఉందండి, దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని ఈ పాలను కూడా నేను కళాయిలో వేసేసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో గట్టిగా అయ్యేంత వరకు నేను కలుపుతూనే స్టవ్లో లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. మధ్యలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువగా అవసరం ఏమీ ఉండదండి. దాదాపు ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే మనకి ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ క్యారెట్ అంతా ఇలాగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరిపోయాక రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కళాయి పెట్టుకొని ఒక 300 ml వరకు చిక్కటి పాలను వేసుకొని దానిలో ఒక 2 స్పూన్ల వరకు షుగరు, అలానే ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లోనికి 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడరు తీసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ నేను ఎక్కడ ఉంటలు లేకుండా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్లో కళాయిలో పెట్టుకున్న పాలు ఒక పొంగు వచ్చాక మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉంటే ఈ పాలు అనేవి థిక్గా అవుతుందండి. ఇంట్లో ఉంటే కనుక కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న క్యారెట్ పేస్ట్ బాగా ఆరిపోయిందండి. చేతికి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోనికి పెట్టుకోవాలా. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ అనేది బాగా థిక్ అయిపోయిందండి. పాలు వేసుకొని దాన్ని ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసేసుకొని ఈ క్యారెట్ బాల్స్ని వేసేసుకొని మనం దానిపైన ఈ పాలను వేసేసుకొని పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. దీన్ని వేడివేడిగా తినే కంటే బాగా చల్లగా అయిపోయాక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, సింపుల్ రెసిపీ కదా. ఈ Valentine's dayకి మీరు మీ Partnerకి ఇది ఇవ్వండి, కంపల్సరీ ఫిదా అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Bye friends.